నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే BRS డబుల్ బెడ్ రూమ్ నిరసన దీక్షను జయశంకర్ జిల్లా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు అని, ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకుంటే మంచిది అని జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నేతలు చల్లూరి మధు, దేవన్, భట్టు కరుణాకర్ తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాజీ శాసనసభ్యులు వారి బృందం డబుల్ బెడ్రూమ్ల విషయంలో నిరసన దీక్ష భూపాలపల్లి సెంటర్లో ఏర్పాటు చేశారు. అది హాస్యాస్పదం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో మాజీ శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ పక్షాన గెలిచి తన సప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు. అప్పటికే డబుల్ బెడ్రూములు నిర్మాణం జరిగి ఉన్నాయి. ఆయన పీరియడ్లో కొంత అటు ఇటు ఉంటే అవి కూడా పూర్తయినాయి. మరి ఆ ఐదు సంవత్సరాల పాటు వారి పరిపాలన కొనసాగిస్తూ వాటిని డిస్పర్స్మెంట్ చేయలే. దాంట్లో మతలాభేందో వారు చెప్పాలా. మమ్మల్ని అనడం కాదు, మేము మా ప్రభుత్వం వచ్చిన వెంటనే నిర్మాణం జరిగి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లని డిస్పర్స్ చేయాలి అనేటువంటి సదుద్దేశం మీద అధికారులను పిలిపించి ప్రత్యేకించి భూపాలపల్లిలో శాసనసభ్యులు రివ్యూ చేసినటువంటి సందర్భంలో ఎవరైతే అప్పటికే లబ్ధిదారులుగా చెప్పబడుతున్నటువంటి నకిలీ లబ్ధిదారులు అందరూ కూడా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. అరే, ప్రభుత్వం అనేది నిరుపేదలకు, ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వవలసినటువంటి డబుల్ బెడ్రూమ్లని రెండిళ్ళు మూడిళ్ళు కలిగి ఉండి ఉద్యోగాలు చేసిన వాళ్ళకు మీరు కేటాయిస్తే అధికారులని బనాయించో అది చేసో ఇది చేసో అలాంటి వాళ్ళని లబ్ధిదారులుగా మీరు చేరిస్తే ఇది నిజమైనటువంటి నిరుపేదలకు అందవలసినటువంటి ఇల్లు వాళ్లకు చెందితే బాగుండదని చెప్పేసి మళ్ళీ ఆ రివ్యూలో తేలినటువంటి అంశాలను ఆధారంగా చేసుకొని అధికారులందరూ కూడా మళ్ళీ నిజమైనటువంటి నిరుపేదలను గుర్తించేటువంటి ప్రక్రియలో ఒక రెండు మూడు నెలలు ఆలస్యం జరిగింది. ఈ ఆలస్యం జరగడానికి ప్రధానమైనటువంటి కారణం మీరు మీరు ఎవడెక్కువ డబ్బులు ఉన్నోడో వాడిని సెలెక్ట్ చేసి ఎంత డబ్బులు గుంజాలనో గుంజే కథలు చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఆలస్యం జరుగుతూ ఉంది. అదే కాకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఒక పారామీటర్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మిగిలి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను అన్నిటిని కూడా ఏ విధంగా ఇవ్వాలనేటువంటిది ఒక జీవోనా సర్క్యులరా ఏదో ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే పారామీటర్ ఉండాలని రాష్ట్ర క్యాబినెట్లో నిర్ణయం జరుగుతున్నటువంటి తరుణంలో ఒకటి రెండు నెలలు ఆలస్యం అయినటువంటి మాట మేము అంగీకరిస్తూ ఉన్నాం. నీలాగా కాదు కదా, మేము నిజమైనటువంటి నిరుపేదలను గుర్తించేటువంటి ప్రక్రియ ఓ రెండు నెలలు పారామీటర్ అదే ఏదైతే చట్టము లేదా గైడ్ లైన్స్ రావడానికి ఇంకో రెండు నెలలు జరిగితే నువ్వు దీన్ని ఆసరగా తీసుకొని మీరు మీ లబ్ధిదారులు మీరు ఏదైతే తొమ్మిది వందల మూడు వందల తొంభై రెండు అని అంటూ ఉన్నారో వాళ్ళని పెట్టుకొని అందరికి ఇండ్లున్నోళ్ళని పెట్టుకొని ఆడ చేయటం అనేది ఇది హాస్యాస్పదం, అక్కరకు రాని విషయం. నిజంగా మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాము, నిజమైనటువంటి లబ్ధిదారులకే మేము ఎంపిక చేస్తూ ఉన్నాం. ఇది నాలుగు వందల పదహారు ఇండ్లు అనేటి విత్ ఇన్ the short పీరియడ్లో మేము డిస్పర్స్ చేస్తాం. అదేవిధంగా చాలామంది నిరుపేదలు ఉన్నారు, ఇంకా నాలుగు వందల పదహారు మందే కాకుండా అర్హులైనటువంటి నిరుపేదలు, ఇండ్లు లేని నిరుపేదలకు మూడు వేల ఐదు వందల మంది ఇప్పటికి ఇంకా ఇందిరమ్మ గృహాలు కూడా శాంక్షన్ అయి ఉన్నాయి. ఈ సంవత్సరంలోనే ఆ మూడు వేల ఐ ఏదైతే మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలను కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఇస్తాం. ప్రతి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల చొప్పున దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో ఏ వ్యక్తి కూడా ఇల్లు లేనోడు ఉండకూడదు అనేటువంటి ఒక దృఢమైనటువంటి ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దానికి ఇక్కడ ప్రత్యేకించి సత్యనారాయణరావు గారు గౌరవ శాసనసభ్యులు ఇనిషియేట్ తీసుకొని ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అవసరం అనుకుంటే మరో రెండు మూడు వేల ఇండ్లు అదనంగా తెచ్చి ఏ ఒక్కరు కూడా ఇండ్లు లేని నిరుపేద ఉండకుండా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేటువంటి బాధ్యత గండ్ర సత్యనారాయణరావు గౌరవ శాసనసభ్యులది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యావత్ కుటుంబం కూడా దానికోసము ముఖ్యమంత్రి దగ్గరికి కూడా పోయి ఫైర్ చేసి అందరికీ మేము ఇండ్లు ఇచ్చేటువంటి ప్రక్రియ చేస్తాము. ఈ చిల్లర మల్లర ఈ నిరసన దీక్షలు చేయటం వలన ప్రయోజనం ఉండదు. ప్రజలకు అక్కడికి వచ్చేటువంటి ఏదైనా కార్యక్రమాలను మీరు నిర్వహించండి, మీరేదైనా మీ ప్రభుత్వం తప్పు చేస్తే చూపించండి. మేము నిర్మాణాత్మకమైనటువంటి ఏవైతే మీ సూచనలు ఉంటాయో మేము పాటిస్తాం, అదేవిధంగా ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం. దయచేసి మీరు చిల్లర మల్లర వ్యవహారాలు రాజకీయ ప్రయోజనాలే ఆశించి నిరసన దీక్షలు చేస్తే ఇక్కడి ప్రజలు నమ్మరు కాక నమ్మరు. Thank you.
విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం, నిన్న భూపాలపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్న భూపాలపల్లిలో డబల్ బెడ్రూమ్లపై నిరసన దీక్ష చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాకుండా నిన్న పెట్టిన దానికి గతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు మాజీ స్పీకర్ గారు మధుసూదనాచారి గారి హయాంలో నిర్మించినటువంటి డబల్ బెడ్రూమ్లు, అంతేకాకుండా దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గుండెలపై తన్ని బీఆర్ఎస్ పార్టీలోకి చేరినటువంటి గండ్ర వెంకటరమణారెడ్డి గారు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వారు అధికారంలో ఉన్నారు. అంటే తొమ్మిది సంవత్సరాలలో వారికి అసలైన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేయకుండా ఈరోజు ఎవరైతే డబ్బులకు డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఆ రోజున డబ్బులు ఎవరైతే తీసుకున్నారో, డబ్బులు ఎవరికైతే ఎవరైతే ఇచ్చారో వారికే డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది.
అంతేకాకుండా ఈరోజు మా మా తెల మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సరం గడిచినప్పటికీ మొదటి నుంచి కూడా డబల్ బెడ్రూమ్ల పైన మేము మా భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు డబుల్ బెడ్రూమ్ పైనే దృష్టి సారించి అసలైన లబ్ధిదారులకు, నిరుపేద కుటుంబాలకు ఈరోజు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడానికి కూడా అధికారులతో ఎన్నోసార్లు సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి పారదర్శకంగా ఎవరైతే అసలైన లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పేసి, ఇల్లు లేని నిరుపేద కుటుంబీకులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలని చెప్పి అధికారులతో, కలెక్టర్ గారితో, మన ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులతో కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి సర్వేలు కూడా చేయడం జరిగింది. ఇందులో మూడు వందల తొంభై రెండు మంది లబ్ధిదారులకు నిన్న మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడిన క్రమంలో రెండు మొత్తము కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లున్న వాళ్ళే, ఒక ఇద్దరికి మాత్రమే ఇల్లు లేవు. ఆ ఇల్లు లేని వాళ్ళకి కూడా మేము గుర్తించి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారిని గుర్తించి, అధికారులు గుర్తించి వారికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు కానీ, భూపాలపల్లి పట్టణ ప్రజలు కానీ వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని వీరు కేవలం నిరసన దీక్ష చేయడాన్ని ఓన్లీ వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం మాత్రమే చేస్తూ ఉన్నారు. సంవత్సర కాలంలో గడిచినప్పటి నుండి మేము ఏదైతే ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చినామో ఆరు గ్యారంటీ పథకాలను ఇస్తామని చెప్పినాం. ఈరోజు ఐదు గ్యారంటీ పథకాలను ఇవ్వడం జరిగింది. ఇంకో పథకాన్ని కూడా త్వరలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఒకటి భూపాలపల్లి ప్రజానీకం అంతా కూడా గ్రహించాలి. వీరు చేస్తున్నటువంటి అహంకారమైనటువంటి మాటలను మేము వారిని తిప్పికొడుతూ వీరు చెప్పేటువంటి మాటలను కూడా ఎవరు కూడా నమ్మవద్దు. గత తొమ్మిది సంవత్సరాలలో వీళ్ళు ఇయ్యనటువంటి డబల్ బెడ్రూమ్లను మేము ఈ ఒక్క సంవత్సరంలో మేము ఇవ్వలేదని చెప్పి మాపై బురద జల్లడం ఎంతవరకు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. డబల్ బెడ్రూమ్ల విషయానికి మేము కూడా ఎవరి దగ్గరైనా కూడా మా కార్యకర్తలు కానీ ఎవరి దగ్గరైనా డబల్ బెడ్రూమ్ దగ్గర పైసలు వసూలు చేసినట్టయితే అధికారులు కానీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఇంటింటికి తిరిగి కూడా సర్వే చేసి నిజమైన లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్ కేటాయించడం జరుగుతూ ఉంది. అసలు విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ల పైన మొత్తం కూడా ఇది ఒక్కటి భూపాలపల్లికి సంబంధించిన సమస్య కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తానికి మొత్తానికి సంబంధించినటువంటి సమస్య. దీన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా భూపాలపల్లి ప్రజలు వీరు చెప్పేటటువంటి మాటలను నమ్మకుండా మీరందరూ కూడా మాకు మా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ భూపాలపల్లి నియోజకవర్గాన్ని ఎల్లప్పుడూ కూడా మా శాసనసభ్యులు మన ఉన్నటువంటి మన మా ప్రియతమ నాయకులు గండ్ర సత్తన్న గారు అనునిత్యం కూడా ప్రజల కోసం మాత్రం పరితపించేటటువంటి నాయకుడు. ఇప్పటికీ కూడా నిత్యం కూడా గెలిచినప్పటి నుండి ఏ ఒక్కరోజు ఏదో హైదరాబాద్కు మన నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలపై మాత్రమే హైదరాబాద్ వెళ్తా ఉన్నాడు. అనునిత్యం ప్రజల కోసం పోరాడేటువంటి వ్యక్తిపై, అదేవిధంగా మా జిల్లా మంత్రి గారిపై, మన దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిని కూడా విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
నిన్న జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మాజీ శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం యువజన కాంగ్రెస్ పక్షాన పూర్తిగా ఖండించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వారి యొక్క ప్రభుత్వ హయాంలోనే వాళ్ళు నిర్మించడం జరిగింది. ఆ సమయంలో కొంతమంది వారికి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కొన్ని లక్షల రూపాయలు తీసుకొని ఇండ్లున్న వాళ్ళకే ఇండ్లను కేటాయించిందని చెప్పేసి ఆ రోజు ప్రజలందరూ స్వయంగా ఏ యొక్క రాజకీయ పార్టీ అండగా లేకున్నా కూడా స్వయంగా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేసిన సంగతి రమణారెడ్డి గారికి తెలుసు. ఆ క్రమంలో ఎలక్షన్ రావడం జరిగింది. వచ్చిన పక్షాన మరి ప్రజలందరూ కూడా రమణారెడ్డిని వ్యతిరేకించి మా సత్యాన్నని గెలిచిన విషయాన్ని రమణారెడ్డి గారు గుర్తుంచుకోవాలి. ఈ కాలంలో దాదాపు నాలుగైదు నెలలు ఎలక్షన్ స్టంట్, అదేవిధంగా ఈ యొక్క లబ్ధిదారుల విషయంలో ఎలాంటి అవకతవకలు జరిగాయి, వాటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పేసి సత్యన్న గారు మరి అధికారులకు చెప్పగా అధికారులు కూడా దాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎవరైతే ఇండ్లున్న వారిని తొలగించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి కేటాయించాలని చెప్పేసి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు కేవలం ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ భూపాలపల్లిలో సత్తాన్న ఇస్తే వచ్చే పరిస్థితి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఏదైతే మా మదన్న చెప్పిండో కేబినెట్లో నిర్ణయం తీసుకొని తద్వారా లబ్ధిదారులకు ఇచ్చే ప్రయత్నం ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్రంలో జరుగుతున్న విషయం మరి రమణారెడ్డి గారికి తెలుస్తలే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా, ఈరోజు రమణారెడ్డి కేవలం వాళ్ళ వెనుక కూర్చున్నారు చూడు, ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ప్రజలే గుసగుసలాడుతున్నారు. రెండు రెండు లక్షలు తీసుకున్నారు. ఆ ప్రజలు వీళ్ళని ఎక్కడ కొడతారు? ఇక ఇరవై ఆరు రోజులు అయితే వీళ్ళ కౌన్సిలర్ పర్ కౌన్సిలర్ ఉద్యోగం పోతుంది. ఇక ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసే పరిస్థితి వస్తుంది. ఈ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మరి వీరికి ఈ డబుల్ బెడ్రూమ్ ఈ కౌన్సిలర్ ఉన్న టైంలోనే ఇస్తే వారికి ఆ లబ్ధిదారులు ఎవరు ఉన్నారో వారి ఇంటికి రాకుండా ఇబ్బందులు పెట్టకుండా ఉంటుందనే ఉద్దేశంతో, వారి యొక్క దొంగ కౌన్సిలర్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేశారనే విషయాన్ని మేము రమణారెడ్డి గారు గుర్తు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఒక వైస్ చైర్మన్ అంటాడు, దాదాపు సంవత్సరాల కాలం నుండి లబ్ధిదారులకు ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వకపోవడం వల్ల కోటి యాభై లక్షల రూపాయలు ఈరోజు వారు నష్టపోయినని చెప్పేసి అంటున్నారు. ఇదే కోటి యాభై లక్షల రూపాయలు ఆ లబ్ధిదారులకు మేము ఇస్తాం. దాదాపు మూడు నుంచి నాలుగు సంవత్సరాల కాలం నుండి ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా కాలయాపన చేశారు. దానికి సంబంధించిన దాదాపు ఆరు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు మీరు ఇస్తారని చెప్పేసి వైస్ చైర్మన్ గారు మేము ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఈ మాటలు చెప్పి బతకాలనే చూడాలని మీరు భావించకండి. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించడం జరిగింది. ఏది జరిగినా కూడా ఒక ఎవరికి కూడా ఇబ్బందులు కలగద్దు. మళ్ళొకసారి వేరే వ్యక్తులు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చే విషయంలో పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఒకటి రెండు రోజులు లేట్ అవుతుంది తప్ప కంపల్సరీ ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడంలో మా సత్తన్న గారు ముందుంటారనే విషయాన్ని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్ని కాకమ్మ కథలు చేసినా, ఏం చేసినా కూడా మీకెవ్వరు కూడా ఈ కౌన్సిల్ రేపు రాబోయే రోజులలో కౌన్సిల్ ఎలక్షన్లో ఓట్లేసే పరిస్థితి కూడా లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేయడం జరుగుతూ ఉంది.